హాయ్ ఫ్రెండ్స్, దోశల్లోకి చట్నీకి బదులుగా ఇంకొకటి కూడా చేసుకోవచ్చు. అదేంటిదంటే పానకం అంటారు. అది ఎలా అంటే, ఒక గిన్నెలో బియ్యపిండి వేసుకొని రెండు స్పూన్లు కొంచెం పాలు పోసుకొని కలుపుకొని ఉండలు లేకుండా పక్కన పెట్టుకోవాలి. ఆ గిన్నెలో పాలు పెట్టుకొని కాగబెట్టుకోవాలి. అవి పొంగు రావాలి. పొంగు వచ్చిన తర్వాత సరిపోను తీపి వేసుకోవాలి. బెల్లం వేసుకుంటే బాగుంటుంది చక్కెర కన్నా. పంచదార కరిగేలాగా కలుపుకోవాలి. పంచదార కరిగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న బియ్య పిండిని వాటర్ని కలిపి అందులో వేసుకోవాలి. స్టవ్ని సిమ్లోనే పెట్టుకోవాలి, హైలో మాత్రం పెట్టకూడదు. కలిపిన పిండిని అందులో పోసుకోవాలి. ఉండలు కట్టకుండా కలుపుతూ ఉండాలి. కొంచెం దగ్గర పడేంత వరకు కలుపుతూనే ఉండాలి. దగ్గర పడిన తర్వాత స్టవ్ బంద్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. Okay, thank you. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.